ఇంత గింతనే ఉంది.
ఓకే అండి, ఇప్పుడైతే క్లినిక్కి వెళ్ళేసి వచ్చినాము.
ఇది చాక్ పీసు బలపం ఇది.
ఫీవర్ చెక్ చేస్తే ఫీవర్ అయితే హండ్రెడ్ ఉంది, బాడీ పెయిన్స్ ఉన్నాయంట.
హండ్రెడా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను.
చికిరి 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 చికి చికిరి చికిరి
కాకపోతే మా ఉమాకి మళ్ళీ వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగాలేదని వాళ్ళ అమ్మ పడుకుంటే వాడు చికిరి చికిరి అని డ్యాన్స్ చేస్తున్నాడు.
చికిరి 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 చికిరి.
కొత్త ఆల్రెడీ హుక్ స్టెప్ ఉంది, నువ్వు కొత్త చేయమాకు. ఓకే, ఉమాకి మళ్ళీ ఈరో దీవెన్ ప్లీజ్ సౌండ్ చేయకు డాడీ. అయితే నీ వీడియో చేసేటప్పుడు ఇట్నే చేస్తా.
అమ్మొద్దు.
నిన్న కొంచెం, నిన్న కాదు నైట్ పడుకున్నప్పుడు బాగానే, అంటే బాగానే కాదు పర్లేదు, కొంచెం డల్గానే ఉంది. ఇంకా మార్నింగ్ ఈరోజు మేము ఎవరూ లేవకముందే చీకటితో అనుకుంటా లేచి ట్యాబ్లెట్ వేసుకుంది. ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసి ట్యాబ్లెట్ వేసుకుందంట. మళ్ళీ నాకేదో సౌండ్ అయింది, ట్యాబ్లెట్స్ కవర్ ఏదో తీసినట్టు ఇది చూసినా కానీ నాకేదో ఒక మత్తులో అంటే నిద్రమత్తులో ఉన్నా కదా, అప్పుడు ఏం అడగలేదు లేదని. ఇంకా లేచింది, పిల్లల్ని స్కూల్కి పంపించేసింది, రెడీ చేసి అంతా బాక్స్ ఇవన్నీ కట్టేసి పంపించేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసినాము, టీ తాగినాము. ఇంకా ఏం చేసినాము, వంట కూడా ఒక బెండకాయ చేసింది వెజ్లో.
ఫోన్ చూసుకున్నారు, టీవీ చూసుకున్నారు, ఐప్యాడ్ చూసుకున్నారు, కంప్యూటర్ చూసుకున్నారు.
ఒక్క నిమిషం ఆగు దీవెన్, ఇట్లా ఈ వీడియోలో మాట్లాడుతూ నీ వీడియోలో ఎందుకు రాదు మాటలు చెప్పు. సార్ ఓకే సరే. ఇంకా నేను అంట ఏంది బెండకాయ చేసింది, వెళ్ళి పడుకుంది. నేను ఊరికే ఫోన్ చూస్తుందేమో బెడ్రూమ్లో అనుకున్నాను. నేను వెళ్ళి చూసరికి మంచిగా హాయిగా పడుకుంది. ఇంకా ఏం ఫోన్ పక్కన పెట్టేసింది. సర్లే ఇంకా పడుకుంది కదా అని నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంకా డిస్టర్బ్ చేయలేదు. సరే తిందాం తిందాం వెయిట్ చేసిన, మంచి నిద్రలో ఉంది. సరే పాపం పడుకొని వెళ్ళాను. ఇంకా నేను వెళ్ళి నేనే తినేసిన. ఇంకా పడుకొని నాలుగున్నరకి లేచిన కదా, మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు, దీవెన వాళ్ళు వచ్చినప్పుడు లేచింది. ఏంటి బాగా పడుకున్నావు, నా మార్నింగ్ డోలో వేసుకున్నావు కదా అందుకే పడుకున్నాయేమో అంటే, కాదు మళ్ళీ ఒళ్ళంతా ఎట్లా ఉంది, నొప్పులు ఉంది, కొంచెం ఫీవరిష్గా కూడా ఉంది అని అంటుంది. ఇప్పుడు ఇంకా వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి వెళ్ళాలి. మా డాక్టర్ గారు ఫోన్ చేస్తే బయట ఉన్నా వస్తా అని చెప్పి అన్నారనమాట. ఇక్కడే ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకున్నా. ఈ ఈ మధ్య రీసెంట్గా చాలాసార్లు మా ఉమ హాస్పిటల్కి బాగా వెళ్తుంది. ఖమ్మంలో ఉన్నప్పుడు ఖమ్మంలో ఉన్నప్పుడు ఒక రెండు సార్లు వెళ్ళినాం. ఇప్పుడు మళ్ళీ ఈడ ఈడ కూడా ఈ మధ్య ఈ మధ్య ఒక టూ టైమ్స్ వెళ్ళినాము. మంత్లీకి ఒకసారి సిక్ అవుతుంది బాగా, ఎందుకు అవుతుందో కూడా తెలవట్లేదు బాగా. అంటే జర్నీ ఈ మధ్య ఈ రీసెంట్గా మేము అటు అంటే షూటింగ్ కోసం వెళ్ళాం కదా, అలసిపోయి ఉంటుందా అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఒకసారి బీపీ కూడా చెక్ చేయాలి, అందులో బ్లడ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఊరికనే నీరసం అయిపోతుంది ఉమా. అంటే బ్లడ్ పెరుగుతుందని చెప్పి మనకు వచ్చింది కానీ కానీ ఎంతైనా తక్కువ ఉంటుంది కదా, కొంచెం డల్లే ఉంటుంది. మనతో పోల్చుకుంటే కొంచెం అంటే డల్ అంటే ఏదైనా అంటే ఒంట్లో ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు ఏదన్నా, ఇంతకుముందు అసలుకి మా ఉమ ఎప్పుడు ఏమైనా జ్వరం వచ్చినా జలుబు వచ్చినా అసలుకి గట్టిగానే ఉండేది, పెద్ద పట్టించుకునేది కాదు, వదిలేసేది. ఆ ట్యాబ్లెట్ కూడా వేసుకోపోయేది, ట్యాబ్లెట్ కూడా వేసుకోపోయేది. ఆ తగ్గితే అదే తగ్గుద్ది కానీ మండుగానే ఉండేది బాగా. కానీ ఈ మధ్య అట్లా లేదనమాట. వెంటనే సిక్ అవుతుంది, డల్ అయిపోతుంది. బ్లడ్ తింటూనే ఉంది మంచిగా, ఫుడ్ కూడా బ్లడ్ వచ్చేవి అన్నీ, బీట్రూట్ కానీ ఆకుకూరలు కానీ, లేకపోతే అంటే మటన్ లివర్ తినాలని కూడా చాలామంది చూశాను నేను. అది కూడా అప్పుడప్పుడు తీసుకొచ్చి పెడతానే ఉన్నాం. ఇంక ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి తినట్లేదు ఉమా. చూడాలి ఇప్పుడైతే ఇంకా డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. వచ్చిన తర్వాత వెళ్ళి ఏమన్నా అసలు ఏమైంది, బీపీ ఎలా ఉంది, అసలు ఫీవర్ ఉందా లేదా అనేసి మళ్ళీ చెక్ చేసి మనమైతే చెప్దాం. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టింది, ఇందాక టీ చేద్దామని పెట్టింది. ఓ దీవెన అట్లా పోస్తుందా? బా సూపర్ దీవెన, నువ్వు వెరీ గుడ్.
మీరే కదా అది లేదన్నది.
మా ఉమ చూడండి, మా దీవెన లోపల కిచెన్లోకి వచ్చి టీ పోద్దాం అనుకుంది, లేకి లేచి ఉరికొచ్చింది మా ఉమ. కిచెన్లో ఏమవుతుందో ఏం చేస్తున్నారో అని. ఏం అవ్వదులే ఉమ, కిచెన్లో వాటర్ పోతున్నాయి, don't waste water. Tea పెట్టేసింది, నేను వేడి చేద్దామని స్టవ్ స్టవ్ ముట్టిసి వచ్చిన. మీతో మాట్లాడుకుంటూ వీడియో చేసుకుంటూ మా దీవెనమ్మ ఏం చేసింది, టీ వడబోసేది లేకుండా టీ వస్తుంది, కాఫీ పోసినట్టు.
నాన్న అమ్మాయి నాన్న కాదు చెప్పిందా లేదా అమ్మ లేదని.
అట్లట్లా పోయమంటావు మా నువ్వు మాత్రం,
వావ్.
టీ షర్ట్ కంటే ఇది వైట్ టీ షర్ట్.
నువ్వు పోయమన్నావా టీ వడబోసేది లేకుండా?
వడపోసేది లేకుండా పోయా. లేదంటే లేదని చెప్పాను.
లేదంటే లేదని చెప్పాలి, చెప్తే మళ్ళీ అక్కడ ఉందని చెప్పాలి అది కూడా వాళ్ళకి. మా అమ్మ మళ్ళీ పేషెంట్ అయింది.
గట్టిగా పని చేస్తే నెక్స్ట్ డేకి అయిపోతుంది.
నువ్వు వేస్ట్, నువ్వు చెయ్యకు అట్లా, చెప్తూనే ఉంటా ఉమా, అట్లా ఒక్కసారి చెయ్యాలండి, ఒక్క రోజే మొత్తం అసలు ఇంక అయిపోవాలి అనుకుంటావు. కానీ చూడు ఒక్క రోజులో అయిపోవాలనుకుంటే ఇప్పుడు నువ్వు నాలుగు రోజులు బండాల్సి వస్తుంది. రోజు కొంచెం రోజు కొంచెం చేసుకుంటే నిన్ను ఎవరు వచ్చి అడగరు, ఎవరు కొట్టరు, ఎవరు తిట్టరు. అయ్యే చేతనైనప్పుడు బాగా చేసి ఇప్పుడు చేతకాపసరికి ఇక పండుకోవాలి మళ్ళా.
ఇంత గింతనే ఉంది కదమ్మా.
ఓకే అండి, ఇప్పుడైతే క్లినిక్కి వెళ్ళేసి వచ్చినాము.
ఇది చాక్పీసు బలపం ఇది.
ఫీవర్ చెక్ చేస్తే ఫీవర్ అయితే హండ్రెడ్ ఉంది, బాడీ పెయిన్స్ ఉన్నాయంట.
హండ్రెడా?
ఒక ఇంజక్షన్ అయితే వేసారు, రెండు రకాల ట్యాబ్లెట్స్, మూడు రకాల ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇప్పుడు వేసుకోవాలి అవి. మళ్ళీ మిడ్ నైట్ మళ్ళీ ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి డోలో, మళ్ళీ మార్నింగ్ వేసుకోవాలి.
చేతులు అట్లా వేసుకుంటాను నాలుగు లోపలికి.
అంతే చేసుకుంటాను నేను కూడా. ఏంటి ఏంటి
ఆకలి.
నీకా? ఇప్పుడే ఇప్పుడే తినేసి చేయి కడుక్కొని వచ్చిండు. అది తిను మరి, బనానా ఉంది తెచ్చుకున్నావు కదా తిను.
చిన్నప్పటి నుంచి ఆయనకు అది అలవాటు. తినే ముందు తినడం, తిన్న తర్వాత తినడం.
ఆహా వద్దు నాకు మొత్తం.
ఏం అవ్వాలి, అది పైన అట్లుంది దీవే, కిందకి ఇట్లా పెట్టడం వల్ల మంచిగానే ఉంది. నేను తిన్నా మంచిగానే ఉన్నాయి.
ఫ్రెష్ అయింది.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఇటు సైడ్ ఓపెన్ చేయి,
అవి మందులు చూస్తేనే నాకు సగం రోగం వస్తుంది.
రోగం ఉందనే మందు వేసుకుంటున్నాను.
ఇటు నుంచి ఓపెన్ చేయి.
ఇంక మందు చూస్తే రోగం వచ్చేది ఏంటమ్మా నీకు?
ఏంటిది?
ఏమైంది అది?
ఈరోజు ఇక బండి
ఏమైంది నానా?
ఏమై చూడు మా ఏమైంది వాటికి.
ఇక పండుకుంటున్నావా ఏంటి?
ఇగో ఇక్కడ ఒకటి ఉంది మంచిది,
అమ్మ వద్దులే,
అదే తిను.
మంచిదా వాడికి అది తెస్తున్నా.
నాకేం వద్దు, ఏం వద్దు.
ఓపెన్ చేసి పెట్టద్దు
ఆహా మీరే ఓపెన్ చేయమన్నా నాకు.
కొంచెం ఏమో దీవె
అమ్మకండి.
ఇన్నేం చేస్తున్నారు పక్కనేగా, ఏ రోజు ఆ రోజు తేవచ్చుగా.
ఓ ఆయన తింటా తింటా మమ్మీ తింటా మమ్మీ తింటా అన్నది
నానా నానా నేను అప్పుడు తింటాను,
అక్క అన్నది.
పొద్దున్నే స్కూల్ పెట్టింది తిన్నావు నువ్వు? వీడు తినలేక తెచ్చిండు.
నేను అనలే కాబట్టి.
రోజు తేయడమే, అన్నం కూడా వేస్ట్ చేసింది సగం.
అమ్మని
అయిపోయినాయా టాబ్లెట్స్?
పచ్చిమిర్చిలు గిచ్చిమిర్చిలు అని ఇంత వచ్చింది.
ఇంతలోకి వచ్చింది,
వీడు వేస్ట్ చేయడు egg fried rice.
నేను అస్సలకే వేస్ట్ చేయను.
Five
అట్లా
దా మొహంలో పెట్టకండి దీవెన, ఫీవర్ వచ్చింది కదా అమ్మకి.
four nine four five one five two.
దూరం నడు దీవెన, లే
Five point
Please mummy వద్దులే. ఫీవర్లు ఆ వైరల్ ఫీవర్లు కూడా ఉంటాయి.
వాడు అడగచ్చు కదా డాక్టర్ని.
నాకు నాకు
చెప్పలేదా?
వైరస్ కూడా అమ్మ
నాన్న నాకు స్పీచ్ ఇవ్వాలి రేపు నువ్వు.
నేను ఇవ్వాలా?
కాదు రేపు ఏం
పడుకునేటప్పుడు ఇంకోటి ఏది?
రేపంట చిల్డ్రన్స్ డే కాదు రేపే.
ఇంకోటి ఏంది, టూ చేసుకున్నావా?
ఈరోజు ట్వెల్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్
టూ డేస్
ఈ నాకు తెలియదమ్మా.
దేనికి ఇది?
ఇంకా వన్ డేనే ఉంది, ఇంకా వన్ డేనే ఉంది.
tomorrow after day.
అమ్మా
ఈ మధ్య రీసెంట్ మా ఉమానే ఎక్కువ వెళ్తుంది హాస్పిటల్కి.
నేను అలసిపోతొస్తున్నా
ఆయన అంటూనే ఉన్నాడు బ్లడ్ తక్కువ ఉంది ఎప్పటి నుంచో ముత్తుకుంటాడు ఆయన. ఆయన ఏమంటాడు, తిను అంటాడు, తింటూనే ఉంది మంచిగా ఫుడ్,
ఈ మధ్య తినట్లే. అప్పుడు డైట్ చేసినప్పుడు మంచిగా తిన్నా, బీట్రూట్, క్యారెట్
బీట్రూట్లు అవి క్యారెట్స్
అవును
కదా దీవెన,
జ్యూసులు
అన్ని చుట్టూ పెట్టుకుని. అమ్మ తమ్ముడు
అన్ని తిన్నా. ఇప్పుడేం తినట్లే, అన్నం అన్నం అన్నమే తింటున్నా.
తిను. మరి ఎవరు నేను అసలు ఎవడన్నా వద్దన్నారా? తీసుకొస్తున్నా కూడా క్యారెట్ కూడా తెచ్చినా మొన్న,
అమ్మ కంపెనీషన్ ఈరోజు ఇక్కడ పండుకుంటున్నావా?
నువ్వు ఫ్యాన్ వేయనంటే పండుకుంటాడా?
కొంప తీయకుండా పడుకుంటుంది.
చలి పెడుతుంది నాకు.
ఏంటి మా వద్దు ఆగు అమ్మ, మళ్ళీ అందరు ఫ్యాన్ కింద పడుకుంటుంది, మళ్ళీ సరిపోతుంది దాంట్లో ఉన్నాయి.
ఫ్యాన్ వద్దు, ఫ్యాన్ వద్దు.
హే
చుచ్చు.
మా అమ్మ చూడండి ట్యాబ్లెట్ వేసుకోవడానికి అసలు
అది కొన్నే వాటర్ ఉన్నాయి కానీ నాలుగు కత్తుకుంది.
నీ ఆ చిన్నదే కదా ఏం కదా అని కొన్ని వాటర్ పోసుకున్నావు కదా, చూసినా చిన్నది పెద్ద డేంజర్.
అదే పోయి అతుక్కుంది.
నా తమ్ముడు చూడండి ఎట్లా చేస్తున్నా.
ఓకే అండి, ఇదనమాట అండి.
మా తమ్ముడు ఒక ఛానల్ పెట్టాడు.
మా అమ్మకి మళ్ళీ తొందరగా తగ్గిపోవాలి రేపటికల్లా అని నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
తగ్గిపోయింది, మళ్ళీ వస్తుంది. ఇది కామన్ అయిపోయింది నాకు. ఇవన్నీ వేసుకుంటున్నా లేదు డౌట్.
అట్లనే పెట్టడా అట్లా తీసుకుంటున్నాడు.
Thank you, thank you అండి. మా ఉమాకి ఎవరైతే తొందరగా తగ్గాలి అని కోరుకుంటున్నారో
అబ్బబ్బా కొట్టకు ఇంజక్షన్ వేశారు.
ఎక్కడమ్మా?
అందరికీ చాలా thanks అండి.
కొట్టినాడు ఇంజక్షన్ వేసారు.
Thank you, thank you so much. Bye.
Bye, thank you.